అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులందరికీ షేర్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. kumbha rasi వ్యాపారులకు, రైతు సోదరులకు ఈరోజు హెచ్చు తగ్గులతో నిండి ఉంది. గ్రహాల సంచారం ప్రకారం లాభాలు మరియు నష్టాలు రెండు సమాంతరంగా ప్రయాణిస్తాయి. మీరు ఉదయం పూట ఒక లాభదాయకమైన ఒప్పందాన్ని కుదుర్చుకుంటే మధ్యాహ్నం అనుకోని ఖర్చు రూపంలో ఆ లాభం చేజారిపోయే అవకాశం ఉంది. ఇది మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు, కానీ ఆత్మవిశ్వాసం కోల్పోవద్దు. ఇది మీ ఆర్థిక ప్రణాళికను మరియు సహనాన్ని పరీక్షించే రోజుగా ఉంది. కొత్త ఒప్పందాల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు ఎదురయ్యే ప్రతిపాదనలు పైకి ఎంతో ఆకర్షణీయంగా కనిపించవచ్చు, కానీ వాటి వెనుక దాగి ఉన్న నిబంధనలు, షరతులు క్షుణ్ణంగా పరిశీలించకుండా ముందుకు వెళ్లడం ప్రమాదకరం. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాల్లోకి అడుగు పెట్టాలనుకునే వారు లేదా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టాలనుకునే వారు ఈరోజు నిర్ణయాలు తీసుకోవడం వాయిదా వేసుకోవడం ఉత్తమం. పత్రాలపై సంతకాలు చేసే ముందు అనుభవజ్ఞులైన న్యాయవాదుల సలహా తీసుకోవడం తప్పనిసరి. మీరు తొందరపడి తీసుకునే ఒక చిన్న నిర్ణయం భవిష్యత్తులో పెద్ద ఆర్థిక సమస్యకు దారితీయవచ్చు. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. పంట దిగుబడి ఆశించిన స్థాయిలో ఉండకపోవచ్చు, లేదా మార్కెట్లో సరైన ధర లభించక కొంత నష్టపోయే సూచనలు ఉన్నాయి. కొత్తగా పురుగు మందులు లేదా ఎరువులు ఉపయోగించేటప్పుడు వాటి నాణ్యతను నిర్ధారించుకోండి. అలాగే వ్యవసాయ పరికరాల మరమ్మతుల రూపంలో అనుకోని ఖర్చులు తలెత్తవచ్చు. పశువుల ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త వహించడం మంచిది. ఈరోజు సహనంతో ఉండడం, పెద్ద నష్టాలను నివారించడంపై దృష్టి పెట్టడం ముఖ్యం. డబ్బు ప్రవాహం ఈరోజు నిలకడగా ఉన్నప్పటికీ ఊహించని ఖర్చులు మీ బడ్జెట్ను తలకిందులు చేసే ప్రమాదం ఉంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం, గృహోపకరణాల మరమ్మతుల కోసం లేదా పిల్లల విద్యకు సంబంధించిన విషయాల్లో అకస్మాత్తుగా డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. క్రెడిట్ కార్డును విచ్చలవిడిగా వాడడం మానుకోండి, ఎందుకంటే అది భవిష్యత్తులో రుణభారంగా మారవచ్చు. మీరు ఎవరికైనా గతంలో అప్పు ఇచ్చి ఉంటే అది ఈరోజు తిరిగి వచ్చే సూచనలు చాలా తక్కువగా ఉన్నాయి. పైగా స్నేహితులు లేదా బంధువులు మిమ్మల్ని ఆర్థిక సహాయం కోసం ఆశ్రయించే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి బేరీజు వేసుకుని మీకు ఇబ్బంది కలగదనుకుంటేనే సహాయం చేయండి, లేదంటే సున్నితంగా తిరస్కరించడం ఉత్తమం. ఈరోజు పొదుపుపై దృష్టి సారించడం మీ భవిష్యత్తుకు భరోసానిస్తుంది. ప్రతి రూపాయిని లెక్కించి ఖర్చు చేయడం చాలా అవసరం. ఉద్యోగస్తులకు ఈరోజు కార్యాలయంలో ఒక సవాలుతో కూడుకున్న రోజుగా ఉంది. ముఖ్యంగా మీ బాస్తో లేదా ఉన్నత అధికారులతో మాట్లాడేటప్పుడు ప్రతి పదాన్ని ఆచితూచి వాడాలి. మీ మాటలను అపార్థం చేసుకునే ప్రమాదం ఎక్కువగా ఉంది. మీరు మంచి ఉద్దేశంతో చెప్పిన మాట కూడా వారికి వ్యతిరేకంగా లేదా విమర్శగా ధ్వనించవచ్చు. మీ అభిప్రాయాలను, ఆలోచనలను సౌమ్యంగా, స్పష్టంగా మరియు వాస్తవాలతో సహా వివరించండి. భావోద్వేగాలకు లోనై మాట్లాడడం వల్ల మీకే నష్టం వాటిల్లుతుంది. సమావేశాల్లో అనవసరమైన వాదనలకు దిగవద్దు. మీ బృంద సభ్యులతో విభేదాలు తలెత్తినా వాటిని వ్యక్తిగతంగా తీసుకోండి. మీ పనిపై మాత్రమే దృష్టి పెట్టండి. మీ సహోద్యోగులు కొందరు మీకు వ్యతిరేకంగా పావులు కదిపే అవకాశం ఉంది, కాబట్టి మీ పనికి సంబంధించిన రహస్యాలను ఎవరితోనూ పంచుకోకండి. ఈరోజు మౌనంగా మీ పని మీరు చేసుకోవడం ఉత్తమమైన వ్యూహం. కుటుంబ వాతావరణం ఈరోజు కాస్త సున్నితంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు పెద్ద గొడవలు జరిగే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మధ్య జరిగే చర్చల్లో శాంతియుతంగా మాట్లాడడం చాలా అవసరం. మీ అభిప్రాయాన్ని రుద్దడానికి ప్రయత్నించకుండా ఇతరులు చెప్పేది కూడా ఓపిగ్గా వినండి. కుటుంబంలోని ఒక పెద్ద వయసు వ్యక్తి చెప్పే మాట లేదా వారి ప్రవర్తన మీకు తీవ్రమైన కోపాన్ని లేదా అసహనాన్ని కలిగించవచ్చు. అటువంటి పరిస్థితుల్లో వెంటనే ప్రతిస్పందించవద్దు. ఆ ప్రదేశం నుండి కాసేపు పక్కకు వెళ్ళి మనసు ప్రశాంతంగా ఉంచుకొని ఆ తర్వాత సమస్య గురించి ఆలోచించండి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చర్చలు లేదా మనస్పర్ధలు తలెత్తవచ్చు. పాత విషయాలను తవ్వి గొడవను పెద్దది చేసుకోకండి. ఇద్దరిలో ఒకరు తగ్గి ఉండడం వల్ల సమస్య అక్కడితో ఆగిపోతుంది. ఒకరికొకరు సమయం కేటాయించుకోవడం, కలిసి భోజనం చేయడం వంటి చిన్న పనులతో బంధాన్ని మళ్ళీ బలపరుచుకోవచ్చు. పిల్లల ప్రవర్తన కూడా మీకు కొద్దిగా చిరాకు తెప్పించవచ్చు. వారిపై అరవకుండా ప్రేమగా నచ్చ చెప్పడానికి ప్రయత్నించండి. ఆస్తికి సంబంధించిన పాత గొడవలు మళ్ళీ ఈరోజు తెరపైకి వచ్చే సూచనలు ఉన్నాయి. ఈ విషయంలో ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. పత్రాలను జాగ్రత్తగా పరిశీలించి అవసరమైతే న్యాయ సలహా తీసుకోండి. మీ ఆరోగ్యంపై ఈరోజు ప్రత్యేక శ్రద్ధ అవసరం. చిన్నపాటి తలనొప్పి లేదా నీరసం వంటి సూచనలను అశ్రద్ధ చేయవద్దు. ఈరోజు ఈ రాశి స్త్రీలు ముఖ్యంగా ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఆరోగ్యంపై ఈరోజు ప్రత్యేక శ్రద్ధ చాలా అవసరం. చిన్నపాటి తలనొప్పి లేదా నీరసం వంటి సూచనలను కూడా అశ్రద్ధ చేయవద్దు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం ఒక సవాలుగా ఉంటుంది. ఇతరుల మాటలకు సులభంగా ప్రభావితం కాకుండా దృఢంగా ఉండండి. పని ప్రదేశంలో మీ నైపుణ్యాలను తక్కువ అంచనా వేసే ప్రయత్నాలు జరగవచ్చు. ఆత్మవిశ్వాసంతో మీ పనిని మీరు పూర్తి చేయండి. కుటుంబంలో శాంతి నెలకొల్పడంలో మీ పాత్ర కీలకం కానుంది. మీ ఓర్పు, వివేకంతో సంక్లిష్ట పరిస్థితులను పరిష్కరించగలుగుతారు. ఆర్థిక విషయాల్లో ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. ముఖ్యంగా ఆన్లైన్ షాపింగ్ లేదా పెట్టుబడుల విషయంలో రెట్టింపు జాగ్రత్త అవసరం. మీ అంతర్వాణి చెప్పే మాటలను వినండి. అది మిమ్మల్ని ఊహించని ప్రమాదం నుండి బయటపడేసే సరైన మార్గంలో నడిపించగలదు. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు కొంత గందరగోళంగా ఉంటుంది. మీ భాగస్వామితో కమ్యూనికేషన్ గ్యాప్ ఏర్పడే అవకాశం ఉంది. మీరు చెప్పాలనుకున్నది ఒకటి, వారు అర్థం చేసుకునేది మరొకటి కావచ్చు. దీనివల్ల అనవసరమైన అపార్థాలు తలెత్తుతాయి. కొత్త పరిచయాల విషయంలో ఆచితూచి అడుగు వేయండి. సోషల్ మీడియాలో పరిచయమైన వారిని గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. దాంపత్య జీవితంలో ఉన్నవారికి చిన్న చిన్న వాదనలు తప్పకపోవచ్చు. అయితే ఈరోజు చివరికల్లా ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు సాగడానికి ప్రయత్నించండి. మీ భాగస్వామికి కాస్త వ్యక్తిగత సమయాన్ని ఇవ్వడం ముఖ్యం. వారిపై అనవసరమైన అనుమానాలు పెట్టుకోవడం వల్ల బంధం బలహీనపడుతుంది. ఈరోజు మీ బంధాన్ని పరీక్షించే రోజుగా భావించి ఓర్పుతో వ్యవహరించండి. ఈరోజు మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తుల పట్ల మీరు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. మీ శత్రువులు లేదా మీకు గిట్టని వారు మీ ప్రతిష్టకు భంగం కలిగించడానికి ప్రయత్నించవచ్చు. వారు మీ వెనుక మీ గురించి తప్పుడు ప్రచారాలు చేసే అవకాశం ఉంది. కార్యాలయంలో మీ పనిని దొంగిలించి వారిదిగా చెప్పుకునే ప్రయత్నాలు కూడా జరగవచ్చు.
అంతేకాకుండా మీరు ఎప్పుడో మర్చిపోయిన పాత రహస్యాలు కొన్ని అనుకోకుండా బయటకు వచ్చే సూచనలు బలంగా ఉన్నాయి. ఇది మీ వ్యక్తిగత జీవితంలో లేదా వృత్తి జీవితంలో కొంత కలవరానికి దారి తీయవచ్చు. అయితే నిజాయితీగా ఉండడం, జరిగిన దాన్ని ధైర్యంగా ఎదుర్కోవడం మిమ్మల్ని ఈ గండం నుండి గట్టెక్కిస్తుంది. ఇంకొక విచిత్రమైన సంఘటన ఎదురయ్యే అవకాశం ఉంది. గతంలో మీకు తీవ్రమైన కోపం తెప్పించిన లేదా మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తి ఈరోజు అకస్మాత్తుగా మీ కంట పడవచ్చు లేదా మిమ్మల్ని సంప్రదించవచ్చు. వారిని చూసిన వెంటనే పాత గాయాలు మళ్ళీ చెలరేగే అవకాశం ఉంది. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. వారితో వాదనకు దిగకుండా, వారిని పట్టించుకోకుండా ముందుకు సాగిపోవడం ఉత్తమం. అదేవిధంగా గతంలో మీరు దూరం పెట్టిన మీకు ఇష్టం లేని వ్యక్తి మళ్ళీ మీ జీవితంలోకి ప్రవేశించడానికి, మీతో స్నేహం చేయడానికి మళ్ళీ ప్రయత్నించవచ్చు. వారి ఉద్దేశాలను శకించి తగినంత దూరం పాటించడం శ్రేయస్కరం. శారీరక ఆరోగ్యం కన్నా మానసిక ఆరోగ్యంపై ఈరోజు ఎక్కువ ప్రభావం ఉంటుంది. పని ఒత్తిడి, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఆందోళన అన్ని కలిసి మీపై తీవ్రమైన మానసిక ఒత్తిడిని కలుగజేస్తాయి. దీని ఫలితంగా తలనొప్పి, నిద్రలేమి, అజీర్తి వంటి సమస్యలు తలెత్తవచ్చు. మీ ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు. ధ్యానం, యోగా లేదా ప్రాణాయామం వంటివి చేయడం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుంది. కానీ ఒక అరగంట సేపు మీకు ఇష్టమైన సంగీతం వినడం లేదా ప్రకృతిలో నడవడం వంటివి చేయండి. ఆహార విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారం, పండ్లను ఎక్కువగా తీసుకోండి. విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రతను నిలబెట్టుకోవడం కష్టంగా ఉంటుంది. చదువుపై మనసు లగ్నం చేయలేకపోవచ్చు. స్నేహితులు, సోషల్ మీడియా వంటి పరధ్యానాలు ఎక్కువగా ఉంటాయి. పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ప్రణాళికబద్ధంగా చదువుకోవడం చాలా ముఖ్యం. కష్టంగా ఉన్న సబ్జెక్టులపై ఎక్కువ సమయం కేటాయించండి. కొందరికి ఆశించిన ఫలితాలు రాకపోవడం వల్ల నిరాశ చెందే అవకాశం ఉంది. కానీ అది అంతం కాదు. మీ బలహీనతను తెలుసుకుని వాటిని సరిదిద్దుకోవడానికి ఒక అవకాశం మాత్రమే. అయితే ఈరోజు అనుకోకుండా ఒకరి నుండి మీకు లభించే సలహా మీ కెరీర్కు లేదా వ్యక్తిగత అభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి ప్రయత్నించండి. సామాజికంగా ఈరోజు మీకు మిశ్రమంగా ఉంటుంది. కొత్త స్నేహితులు పరిచయం కావచ్చు, కానీ వారిని పూర్తిగా నమ్మడానికి కొంత సమయం పడుతుంది. పాత స్నేహితుల నుండి మీకు అవసరమైన సహకారం లభించవచ్చు. అయితే మీ స్నేహితుల బృందంలోనే మీకు తెలియకుండా మీకు హాని చేసేవారు కూడా ఉండే అవకాశం ఉంది. మీ వ్యక్తిగత విషయాలను అందరితో పంచుకోవడం మంచిది. వ్యాపారం లేదా విహారయాత్రలకు సంబంధించిన ప్రయాణ ప్రణాళికలు ఏవైనా ఉంటే వాటిని వాయిదా వేసుకోవడం ఉత్తమం. ఈరోజు చేసే ప్రయాణాల్లో చిన్న చిన్న ఆటంకాలు, జాప్యాలు ఎదురయ్యే అవకాశం ఉంది. వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. చిన్నపాటి ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి వేగాన్ని అదుపులో ఉంచుకోండి. వివాహం, గృహప్రవేశం, వాహనం కొనుగోలు వంటి శుభకార్యాలను ప్రారంభించడానికి లేదా వాటి గురించి తుది నిర్ణయాలు తీసుకోవడానికి ఈరోజు అంత అనుకూలమైన రోజు కాదు. ఈ విషయాల్లో తొందరపాటు ప్రదర్శించవద్దు. ఆధ్యాత్మిక చింతన మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. మీకు నచ్చిన దైవాన్ని ప్రార్థించడం, ఆలయాల దర్శనం చేసుకోవడం లేదా కొంత సమయం ధ్యానంలో గడపడం వల్ల మీలోని ప్రతికూల ఆలోచనలు తొలగిపోతాయి. మనసు ప్రశాంతపడుతుంది. ఈరోజు అనుకోని చిన్న ఆపదలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. నిప్పుతో, విద్యుత్ పరికరాలతో పనిచేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఒక భయంకరమైన వార్త లేదా కలత చెందించే వార్త వినవలసి రావచ్చు. అది మీ బంధువులకు, స్నేహితులకు సంబంధించి కావచ్చు. అటువంటి పరిస్థితుల్లో ధైర్యాన్ని కోల్పోకుండా ఆత్మవిశ్వాసంతో ఉండడం ముఖ్యం. అయితే ప్రతికూలతల మధ్య కూడా అవకాశాలు దాగి ఉంటాయి. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు మీకు సహకరించకపోయినా మీలోని ఆత్మవిశ్వాసం, ధైర్యం మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. ఒకరి సలహా మీకు కొత్త మార్గాన్ని చూపించవచ్చు. కష్ట సమయాల్లో మీ నిజమైన బలం బయటపడుతుంది. కాబట్టి సవాళ్లను చూసి భయపడకుండా వాటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. మీ వ్యక్తిత్వాన్ని మరింత దృఢంగా మార్చే రోజుగా ఈరోజు ఉంది. ఈరోజు ఈ రాశి వారికి అనుకోని చిన్న ఆపదలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. నిప్పుతో, విద్యుత్ పరికరాలతో పనిచేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఈ రాశి వారికి భయంకరమైన లేదా కలత చెందించే వార్త వినవలసి రావచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి రెండు, అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.